హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో చాలా వరకు కుకింగ్ వీడియోస్ పెట్టక్క అని అడుగుతున్నారు కదా. నేను పెద్ద ఎక్స్పర్ట్ని అయితే కాదు, నాకు వచ్చిన వంటలు మీరు చూస్తానంటే నేనైతే పెడతానండి. సో ఈరోజు అయితే చికెన్ వండుతున్నాను ఇంట్లో నా స్టైల్లో. అంటే చికెన్ అయితే చాలా రకాలుగా వండొచ్చు కదా, నా స్టైల్లో ఇదొక రకం అన్నట్టు నేనైతే అది చూపించాలి అనుకుంటున్నాను. ఇంకో ముందుగా అయితే చికెన్ అయితే దానికి కావాల్సిన కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పటికి దంచి పెట్టేసుకుంటే మాత్రం ఫ్రీగా ఉంటుంది కదా. ఇది వచ్చేసి ఆనియన్ కట్టర్ కదా, ఇలా చేసుకుంటే పేస్ట్ లాగా వస్తుంది అనేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకో ఇక్కడైతే ఆయిల్, ఆనియన్స్, పసుపు వేసి ఉల్లిగడ్డలు అయితే మంచిగా మగ్గిపోతున్నాయి. ఇలా చిన్నగా ఇలా అయిన తర్వాత చికెన్ వేసుకోవడం. ఇంకా చికెన్ అయితే వేసానండి, హాఫ్ కేజీయే చికెన్ కొని ఆనియన్స్ వేసుకుంటే గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది. సో చికెన్ అయితే వేసుకున్నాను, మంచిగా కలుపుకోవాలి. చికెన్లో వాటర్ పోయేంత వరకు మగ్గనివ్వాలి అన్నట్టు చికెన్ అయితే. ఇప్పుడైతే చికెన్లో వాటర్ అన్నీ పోయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా అప్పటికప్పుడు దంచుకున్న పేస్ట్ వేస్తే ఘాటుగా ఉంటుంది. ఇదిగో పేస్ట్ అయితే ఎప్పుడైనా కానీ నాన్ వెజ్ చేసినప్పుడు అప్పటికప్పుడే దంచి పెట్టేసుకోవాలి, మంచిగా కలపెట్టుకోవాలి. ఇంకా చిన్నది పట్టుకొచ్చింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఫోన్ కొంచెం ప్రాబ్లం ఉందండి, సెల్ఫీ అంటే బ్యాక్ కెమెరా రాదు, ఇంకా చేతితో పట్టుకొని తీసేసరికి ఇక్కడ సరిగ్గా కలబెట్టలేకపోతున్నాను. అంత ఇంకా వాటర్ అది వచ్చినప్పుడు అందులోనే కొంచెం కారం వేసుకోవాలి. మేమైతే కొంచెం కారం ఎక్కువే తింటాము, స్పైసీగా. కారం చూసి ఆనియన్స్ ఎక్కువ వేసాం కాబట్టి ఈ గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. ఇక్కడ ఆనియన్స్ ఇది అందులో ఈ చికెన్ తొందరగా ఉడికిపోతుంది కదా. మనం వాటర్ కావాలనుకుంటే కొంచెం వేయచ్చు, నేనైతే కొంచెం వాటర్ వేస్తాను. కారం అది ఉడికిన తర్వాత వాటర్ వేస్తాను కొంచెం. ఇదిగో కారం వేసుకున్న తర్వాత ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడు కొంచెం వాటర్ వేయాలి. కొంచెం వేసాను వాటరు, ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి గ్రేవీ కోసం వేసాను.
చికెన్ మనం వండాలి అనుకుంటే చాలా రకాలుగా వండొచ్చండి, కాకపోతే ఇంట్రెస్ట్ ఉండాలి అంతే. ఇంకా సో వాటర్ అయితే సరిపోతాయి నాకు ఇవి అంతే. ఇంకా కొంచెం మగ్గిన తర్వాత మసాలాలు వేసుకొని దించేయడమే. గ్రేవీ అంతా కొంచెం దగ్గర పడిందండి. అందులోనే కొంచెం ధనియాల పిండి, గరం మసాలా నైట్ టైంలో కాబట్టి కొంచెం వేసాను. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసి ఒక్క టూ త్రీ మినిట్స్ అలా ఉంచేసుకొని దించేయడమే అంతే. కొంచెం గ్రేవీ అయితే ఇంత చిక్కగా వస్తుంది. ఇది చూసారు కదా, గ్రేవీ ఇలా వస్తుంది చిక్కగా. సో ఇక్కడ మనం కొంచెం సాల్ట్ చెక్ చేసుకొని పడితే వేసేసుకోవడమే అంతే. చికెన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదండి నా స్టైల్లో చికెన్. చాలా రకాలుగా వెరైటీగా ఉండొచ్చు, బట్ ఇది ఒక రకం అన్నట్టు. చేయండి, మీరు ఇలానే చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. ఓకే మరి బాయ్. ఎలా ఉందో తిన్నాక టేస్ట్ చేసి చెప్తాను.